Hi friends, welcome back to our channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజు అయితే ఎగ్ అండ్ బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేయబోతున్నా. నేను కూడా ఎప్పుడు తయారు చేయలేదు నేను కూడా ఎప్పుడు తయారు చేయలేదు. ఈరోజే నా ఖాళీగా ఉన్నాను, చాలా రోజుల నుంచి చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నా. ఇంకా ఈ రోజు అయితే ఈవినింగ్ అయితే మొత్తానికి అయితే ట్రై చేసిన. నా నా ఐడియాతోనే నేను నాకు నచ్చినట్లు చేసుకుంటూ వెళ్ళినా. ఇంకా ఎక్కడ వీడియోస్ ఏం కూడా చూడలేదు. నాకు కూడా అసలు ఇట్లా చేస్తారని తెలియదు. మీ ఇంట్లో చిన్న పిల్లలకు కూడా ఇట్లా మంచి విటమిన్స్ ఉంటాయి ఎగ్స్లో అండ్ బ్రెడ్లో. సో ఇట్లా తయారు చేసి పెట్టండి. స్కూల్ నుంచి రాగానే వాళ్ళు కూడా మంచి ఇష్టంగా తింటారనమాట. ఈ రోజుల్లో ఎగ్ అంటే నచ్చని వాళ్ళు ఎవ్వరు లేరు మ్యాక్సిమం. సో ఈ రోజైతే నా ఓన్ కంటెంట్తో నేనే అట్లా అన్నీ వేసుకుంటా, మన ఆమ్లెట్కి ఎట్లా ఎత్తాం అట్లా వేసుకుంటే వెళ్ళిన మొత్తానికైతే. మీరు కూడా ఎవరైనా రాకపోతే నా వీడియో చూసి అయితే నేర్చుకోండి. ఎంత పెద్ద కష్టమేం కదా, అన్నీ మన ఇంట్లో ఉండే బయట బయట నుంచి తెచ్చుకునే ఏ ఉండదు, జస్ట్ బ్రెడ్ ఎగ్స్ తప్ప. ఓన్లీ టూ బ్రెడ్స్ తీసుకునే అనమాట నేను చేసింది. ఇంకా ప్రిపరేషన్ చూద్దాం పదండి. ఇంకా దీంట్లో అయితే కొంచెం జీలకర్ర కూడా వేసిన నేను ఆయిల్ వేసినాక. ఇంకా ఆమ్లెట్ అయితే అట్లా పోసేసిన. తర్వాత ఇంకా టూ బ్రెడ్ పీసెస్ నన్ను పెట్టేసిన. ఇంకా చూడండి నా తిప్పలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇది ఎట్లా వచ్చిద్దో ఏంటో అని అనుకున్నా, మరి ఫైనల్ లుక్ ఎట్లుంటుందో చూడ. ఫస్ట్ టైం చేసినా బాగానే వచ్చింది. మరి దీన్ని ఇప్పుడు తిప్పాలి, ముక్క అవ్వకుండా అయితే నేను తిప్పేసిన. బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే వచ్చేసింది. మీరు కూడా ఇలానే సింపుల్గా తయారు చేయండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.